హాయ్ ఫ్రెండ్స్, మనం వైజాగ్లో ఉన్నాం కదండి. నిన్న వీడియోలో అనిత గారు ఏమేమి మొక్కలు పెంచుతున్నారో చెప్పారు కదండి. మనం ఇప్పుడు వారు గార్డెన్లో ఇంత మంచి పువ్వులు పుయ్యటానికి ఏమేమి ఇస్తున్నారో అన్నదే ఈ వీడియోలో మనకి వివరిస్తానన్నారు. మరెందుకు ఆలస్యం, అనిత గారిని అడిగి మనం తెలుసుకుందామా? మీకు కూడా ఉపయోగపడుతుంది. చాలా సులువుగా అయితే మొక్కలు అయితే పెంచుతున్నారు. వారి కంపోస్ట్లు ఎలా చేస్తున్నారు, మొక్కలకి ఏమిస్తున్నారు అన్నదే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదిగోనండి, ఇక్కడ ఆర్చ్ ఎంత బాగా కట్టారో చూసారా. అనిత గారు అయితే ఇంటి దగ్గర ఉన్నారు. మనమైతే ఇవన్నీ మీకు చూపిస్తామని నేను వీడియో చేస్తున్నాను. వీరికి నడిచే దారిలో కూడా మొక్కలు ఎంత బాగా అమర్చారో చూడండి. కాస్త స్థలంలోని బంతి మొక్కలు అయితే వేశారండి. ఇక్కడ మంచి గాలినిచ్చే మొక్కలను వేశారు చూసారా. ఎంత చక్కటి ఈ చోట్లో ఎంత బలంగా మొక్కలైతే వచ్చాయో చూడండి. చూస్తున్నారా? ఇవన్నీ కూడా మంచి గాలినిచ్చే మొక్కలండి. వీటికి పువ్వులు కూడా వచ్చాయండి. ఓయ్. అయితే ఇవన్నీ మందారాలు. ఈ గాడిలో పసుపు కూడా వేశారండి. ఇవన్నీ మన చెంకు పూలు రేఖ. ఇది చూసారా, రాధా మనోహర్ వరిల్లు అయితే ఇలా ఉంది. మీరు టెర్రస్ గార్డెన్ ఎలాగుందో చూశారు కదా. అయితే ఈ వీడియోలో లిక్విడ్ ఫెర్టిలైజర్ ఎలా చేశారు, మనల్ని ఫాలో అవుతారటండి, ఎలా తయారు చేస్తున్నారు అన్నదే మనం ఈ వీడియోలో చూద్దాము. ఇవి మాత్రం ఈ తీగజాతి మొక్కలకి ఇవి చాలా బాగా ఉపయోగపడినాయండి. చక్కగా అందంగా ఉంది కదా. అలానే ఇక్కడి నుంచే డాబా మీదకి వెళ్ళింది మల్లి చెట్టు. చాలా పువ్వులు అయితే పూస్తాయటండి. ఇక్కడ కొన్ని ఇండోర్ మొక్కలు అయితే ఉన్నాయి. ఇదిగోనండి, ఫస్ట్ ఫస్ట్ ఇండోర్ మొక్కలతో స్టార్ట్ చేశారటండి. అయితే ఇప్పుడు అవి కాస్త పక్కన పెట్టి ఇప్పుడు కూరగాయల్లోకి వచ్చారట. అదే చెప్తున్నారు. నిన్నటి వీడియోలో వివరించారు కదండి మనకి. ఇవన్నీ కూడా చాలా మంచి మెడిసినల్ ప్లాంట్ ఉంది. తర్వాత మంచి గాలిని శుద్ధి చేసే మొక్కలు ఉన్నాయి. ఒక్కొక్క బంతి ఎంత ఉందో చూసారా, ఎంత బాగా పూసాయో. చిన్న కవర్ అండి ఇది, కవర్లో వేశారు. ఇంటి ముందు ఇది కూడా చాలా బాగుంది కదండి. మీరు ఇన్ని మొక్కల్ని పెంచడానికి మట్టి కలయిక ఎలా వాడతారు?
ఒక వంతు గెత్తం, ఒక వంతు మట్టి, ఒక అరంతు ఊక.
అంటే మన కొలత కూడా సరిపోయిందండి. ఎందుకంటే 3 వంతులు, ఒక వంతు కోకోబీట్ వేస్తాం, ఒక వంతు మట్టి వేస్తాం, ఒక వంతు ఎరువు వేస్తాం, అంతే కదా. ఈ మూడుకి కోకోబీట్ పక్కకు తప్పించి ఒక వేస్తున్నారు. ఇప్పుడు అందరూ చేసేటట్టే చేస్తున్నారు, కానీ మనకి దొరికేవి వాడుకుంటున్నారు. ఇలా వాడటం వల్లే మొక్కలు పెంచడం సులువవుతుంది. మరి మీ గార్డెన్లో ఏమేమి కలిపారు అన్నదే మరి తెలుసుకుందామా? మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇది ఏంటనుకుంటున్నారో మన బూస్ట్ అండి. ఎక్కడికి ఏంటి వైజాగ్లో కూడా మన బూస్టే ఉంది చూసారా? అంతేగారు ఏమేమి వేశారు ఇందులో?
ఆ! చెప్పు. ఇందులో పళ్ళు, కాయగూరల తొక్కలు, బియ్యం కడుగు.
ఇంతకీ ఇది బూస్ట్ అనిపించిందా మీకు లేదో చెప్పండి కదా.
డబుల్ బూస్ట్ అండి ఇది. మా
అది నేను ఇది అందుకే హార్లిక్స్ బూస్ట్ అంటాను. ఇవి ఏమి అన్ని రకాల కూరగాయ తుక్కులు, పళ్ళు, బియ్యం.
ఆ తుక్కులు, బియ్యం కడుగు, మినప కడుగు, పళ్ళు, బొబ్బాసి పళ్ళు, ద్రాక్ష పళ్ళు జ్యూస్ చేసిన తొక్కు అన్నీ అండి ఇంకా A to Z.
ఇప్పుడు మనకి వర్షం వస్తుంది కదండి, వర్షం సమయంలో ఈ బూస్ట్ వేయకపోయినా పర్వాలేదు. అయితే దీంట్లో 1 లీటరు OWDC వేసి దాచుకోండి.
వర్షం అప్పుడే ఇదిగో ఓకే అండి.
వర్షం వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వేస్తే అంత ఉపయోగం ఉండదు కాబట్టి దీంట్లో 1 లీటరు OWDC వేసుకుని జాగ్రత్త చేసేసుకుని తర్వాత వేసుకోవచ్చు.
ఉంచాలి. ఓకేనండి. ఈ వర్షం వస్తుంది కదండీ!
మీకు ఇందులో ఇది ఉంది కదా, ఇందులో కూడా పాడైపోయిన పిండ్లు కూడా వేసుకోవచ్చు మీరు.
ఆ! అది కూడా చూసాను. తర్వాత వర్షం వస్తుందని ఏయకుండా ఇలా ఉంచానండి. తర్వాత మీరు చెప్తారు కదా! గొయ్యి తీసి ఏయమని చెప్పి ఆ పద్ధతి.
అవును, అలా వేయచ్చు. లేదంటే ఒక కిచెన్ డబ్బా, ఒక ప్లాస్టిక్ డబ్బా పెట్టేసుకుని అందులో వేసుకోవచ్చు.
ఆ! ఇగోండి బూడిద ఇదండి. బూడిద కూడా
బూడిదండి ఎన్ని రకాలుగా వాడచ్చో తెలుసా?
తెలీదండి.
ఇది బూడిద మన కుండీల్లోని దోమలు అలాంటి, ఇప్పుడు ఇది ఉందండి, ఆ కిచెన్ వేస్ట్కి ఇలా బూడిద వేసేసి కంపోస్ట్ చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మాండంగా అయిపోద్ది ఆ బూడిదతో. ఈ దోమలు 5 నిమిషాలు పోయి చూడండి, ఇక్కడ వాలి దోమలు కనపడవు.
ఆ!
కొన్ని మొక్కలకు కూడా దోమలు కనపడుతుంటాయి మనం వేసిన బూస్టులు కదండి, అలాంటి వాటిని కూడా వేసుకోవచ్చు.
అవునండి.
వర్షాకాలం బూడిదలో కలుపుకుంటే విత్తనాలు పాడవకుండా ఉంటాయి.
ఆహా!
మీ విత్తనాల్లో బూడిద వేసేసి దాచేస్తారు. మనం పూర్వకాలం పెద్దలు చేసే పని అండి ఇవన్నీ కూడా.
అవునండి. చేసే అవునండి.
మన నల్ల పేనికి కూడా బూడిద జిమ్మితే, అంటే వాటర్ వేసి నల్ల పేనికి, తెల్ల పేనికి, పచ్చ పేను ఉంటుంది కదండి వంగ మొక్కలకే తిరిగే సాకులకి ఇది కొట్టేసుకోండి.
అవును. అవును. ఏస్తాం. అవును.
ఇది మీరు కంపోస్ట్లో కూడా ఇది వేస్తే పురుగులు రావు.
హ్మ్. ఇదిగోండి ఇది టీ పొడండి.
ఇది చూసారా, ఎవరో టీ షాప్ ఉందటండి, వారు తెచ్చిస్తారట ఫ్రెండ్స్. దీన్ని ఎండబెట్టి జాగ్రత్త చేశారు. ఇది నేను ఎలా వెయ్యాలండి, కంపోస్ట్లో వేస్తున్నాను అన్నారు. అసలు అవసరం లేదండి, దీన్ని పట్టుకుని వెళ్ళి ఒక్కొక్క మొక్కకే ఇంత చిన్నది ఇలాగ మట్టి తీసుకుని ఇలా వేసేసుకుని కప్పేసుకుంటే సరిపోతుంది. చాలా జాగ్రత్త అయితే చేస్తున్నారు. చాలా ఉందటండి. మట్టి కలిపినప్పుడు కూడా దీన్ని కోకోబీట్గా కూడా ఇది వాడుకోవచ్చు. ఇది పారేసే వస్తువు అండి, కానీ మన మొక్కలకు మాత్రం ఎంతో మంచి ఉపయోగాలు ఉన్నాయి.
ఇది చూసారు కదా! అరటిపండు మీరు చేస్తారు కదా!
దీన్ని ఇందాక ఏమన్నారు మీరు చూడండి ఇప్పుడు ఎలా ఉందో. మీరు కలపక నీళ్ళు తేరుతుంది.
ఆ! ఆ! కలుపుతున్నాను.
రోజు కలుపుతూ ఉంటుంటే ఇది చిక్కగా అయిపోద్ది.
హ్మ్.
మీరు పలసగా అయిందని కంగారు పడద్దు, మనం బెల్లం ఎక్కువ వేసుకుంటే పలసగా ఉంటుంది.
హ్మ్.
మనకి ఇది నిలవ పెట్టుకుంటే ఎప్పుడన్నా మనకు నీరసంగా ఉన్నప్పుడు, మొక్కలకు కాదు మనకు నీరసంగా ఉన్నప్పుడు ఒక గ్లాసుడు తీసి బకెట్లో వేసేసుకుని మొక్కలకి వేసేస్తే సరిపోద్ది.
అదే. ఇది ఈ పద్ధతి చాలా బావుందండి.
అదండి.
హ్మ్.
ఇదే కాదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా కాకుండా బకెట్ నీటిలో అరటిపళ్ళు ఊర వేసేసుకుని కూడా వేసేసుకోవచ్చు.
ఆ! అది కూడా చేశానండి. ఇది చూసారా?
ఏం చేశారండి దీన్ని?
ఇది గార్డెన్ తుక్కండి.
ఏమేంటి
గార్డెన్ తుడిచిన ఆకులు, కొమ్మలు, కట్ చేసి ప్రూమింగ్ చేసిన అన్నీ ఇవి. మట్టి ఇది ఏసానండి. ఎప్పుడైనా ఒకసారి వాటర్ ఇలా చిమ్ముతాను అంతే.
వాటర్కి బదులు ఇప్పుడు ఓడబ్ల్యూడిసి వేయండి.
ఆ!
ఉందన్నారు కదా, ఓడబ్ల్యూడిసి కూడా కొలతలు చెప్తాను మీకు, మీరు కన్ఫ్యూజన్ అవుతున్నారు కదా.
ఆ! ఉందండి. హ్మ్. హ్మ్.
ఇదే డ్రమ్ అనుకుందామండి.
హ్మ్.
ఇక్కడికి నీళ్ళు, ఇది ఎంత ఎక్కువ ఉన్నదన్నది వదిలేయండి.
హ్మ్.
ఎన్ని నీళ్ళు, ఇది 100 లీటర్ల డ్రమ్ అండి ఇది.
అవునండి.
అవునండి. 50 లీటర్ల నీళ్ళు తీసుకోండి. 50 లీటర్ల నీళ్ళకి అర కేజీ బెల్లం వేయండి. అర కేజీ బెల్లానికి ఒక 5 లీటర్ల వరకు ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసుకోండి. అంతే. ప్రతిరోజు ఒక కర్రతో మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, రోజుకు ఒక్కసారి, సమయంతో పని లేదు, ఒకే విధంగా తిప్పుకోండి.
ఓకే. కలపాలి.
అలా ఉంచి ప్రతి దాంట్లోని వేసుకోండి. మనం బూస్ట్లో కూడా వేసుకోవచ్చు.
ఓకే అండి.
ఇది ఇలా వాడటం వలన, ఆకులతోటి ఇలా వాడటం వలన నేనైతే కోకోబీట్ వాడకుండా ఉపయోగపడుతుంది.
అవునండి.
ఆ కోకోబీట్ ఒకరోజు వర్షం వచ్చినా కానీ నన్ను కలిపింది ఇదండి. ఈ డ్రమ్ములోని మనకి చిన్న చిన్న పురుగులు వస్తున్నాయి, ఎలా మాధవి గారు? నేను చాలామందిని అడిగాను, నాకు ఎవరు ఏం చెప్పలేదు, నాకు భయమేస్తుంది, చాలా కంగారుగా ఉంది అని ఫోన్ చేశారండి.
ఇంట్లోళ్ళు కూడా తిడుతున్నారు.
ఇంట్లో వాళ్ళు కూడా తిడుతున్నారండి. అయితే మీరు చేసిన పొరపాటు ఏంటంటే దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువ వేశారు అని నేను చెప్పానండి. ఒకటే ఒకటి, ఏమీ లేదండి. మనం అనుకున్న దాని మీద కొన్ని ఎక్కువ నీళ్ళు వేస్తే కొంచెం పురుగులు పట్టే అవకాశం ఉంది. అదే మనం వెయ్యలేదనుకోండి, మనకి ఇది ఎంత వేడి ఉంటుందో తెలుసండి. లోపల కంపోస్టు మనం మధ్యన చెయ్యి పడితే చెయ్యి ఖాళీ అంత వేడి ఉంటుంది.
ఇది ఓన్లీ టీ పొడండి.
అదేండి మీకు మట్టి తక్కువ వచ్చింది. మీకు అది మట్టి తక్కువ వచ్చింది.
ఓకే. ఓకే.
మట్టి తక్కువ వస్తే ఏమో తడి ఉంటుంది కదండి.
ఆ! అవునండి.
టీ పొడి ఎండబెట్టేస్తే ఏముండదు మీకు.
అది అర్థమైపోయిందిప్పుడు.
తడి చేస్తారు కదా, దానికి కొంచెం మట్టి వేసుకోవాలి.
అయితే ఎండబెట్టి కంపోస్ట్ చేయొచ్చండి?
అసలు కంపోస్ట్ చేయక్కర్లేదండి టీ పొడి ఎండబెడితేనే. మీరు ఎండబెట్టి డైరెక్ట్ ఇది మొత్తం అంతా టీ పొడి అండి.
అంటే మాకు
ఏం బలమైన ఫుడ్ తయారు చేస్తున్నారండి. ఇది వేస్తే అండి మరి మొక్కలు ఉంటాయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఏదో మొక్కలు ఇంకా ఏవో ఉన్నాయి. అన్నపూర్ణ చూసారా, చూడటానికే అంటే తాడి చెట్లు ఎక్కడో చేలో ఉంటాయి కదండి. ఆ చేలో ఉన్న తాడి చెట్టు మన ఇంటి ముందు ఉంటే బాగుంటుంది కదా. అలాగనే ఏంటో మరి ఈ మొక్కను రెడీ చేశారండి. చూస్తున్నారా ఎంత బాగుందో కదా. ఉన్నది ఎక్కడుందో చూడండి. ఎక్కడో వ్యవసాయంలో ఉన్న చెట్టు మన ఇంట్లో ఉంటే అందమే కదండి. కుండీలో ఉంది, చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. వెరైటీ కుండీ ఎక్కడ కొన్నారండి ఇది?
<chuckles> ఇది మా పాప వాడి పడేసిన హ్యాండ్
హ్యాండ్ బ్యాగ్గా? ఈ పక్క నుంచి కుండీలాగా ఉందండి.
బ్యాగ్ అండి. అది చూడండి నేను అలాగేసాను.
అవునా, బాగుందండి. ఇది వేసవికాలం కూడా మొక్క ఓడిపోకుండా వస్తుంది కదా.
ఉంటది. అవునండి.
ఇది హ్యాండ్ బ్యాగ్ ఖరీదు ఎంత తెలుసండి? 2000. నేను ఇలాగా
కానీ దాని అందం మరి పాడేయాలి కదండి, ఎన్ని వేలు పెట్టి కొన్నానే.
అందుకే పడేయలేక ఇలాగా <chuckles> చేశాను.
ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇంకా
హ్మ్.
ఇవన్నీ కుండీలండి.
అవునండి.
ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని మొక్కలు, ఇవి కొంచెం నీడను వచ్చే మొక్కలు.
అదే ఇండోర్ మొక్కలండి.
ఇండోర్ మొక్కలు కూడా మీకు ఇంటి ముందు కూడా వేసుకోవచ్చు.
అవునండి.
ఇక్కడ కూడా ఇండోర్ మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ చూసారా ఎలాగ ఉంది కదా, ఎండ అలా వచ్చింది.
ఇదిగో చూసారండి మొక్క?
అవునా, ఇది ఒక రకంలాగా ఉంది ఏంటండి.
ఇది ఈ మొక్క పేరు తెలీదు. చిన్న మొక్క తెచ్చి కొనేసి వేశాను.
ఈ మొక్క పేరేంటి తెలియదటండి అనితా గారికి.
ఆ!
మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం నాకు కామెంట్ పెట్టండి. అయితే మనకి ఇది పెన్సిల్ క్యాచెస్ ఏదో అంటారు కదా, అలాంటిది, కానీ కొంత మోటగా ఉందండి ఇది కొమ్మ.
ఏమో తెలీదండి అసలు.
అదేమో సున్నితంగా ఉంటుంది, ఇది మాత్రం మోటగా ఉంది కదా.
ఎవరికైనా తెలిస్తే కామెంట్ పెట్టమని.
బాగుందండి, చాలా బాగుంది. ఇది కూడా చిన్న చిన్న కొమ్మలు వచ్చేస్తాయి.
రాలేదండి. ట్రై చేశాను.
రాలేదా?
ట్రై చేశాను, రాలేదు.
అవునా? ఆహా. ఇవి విరజాజా.
విరజాజి కొంచెం తీసేయాలి అది ఇంకా కుండీలో.
విరజాజి మీరు ఎలా తీగొచ్చినట్టు కట్ చేసేసుకుంటూ ఉంటే గుబురుగా వచ్చేది.
కట్ చేసి అవును. గుబురుగా అయిపోయింది ఇది.
అబ్బా ఇది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో.
చాలా స్ట్రాంగ్, చాలా కట్ చేస్తాను వస్తుందంట.
ఇదండి మీకు కుదిరినప్పుడల్లా ఇది ఒలిసేయండి.
హ్మ్.
ఒలిసేస్తే ఇది బతికే ఉంది కదా, అయితే ఇది ఒలిసేస్తే చూడటానికి కొబ్బరి చెట్టులాగా వస్తుంది లోపల మొదలు.
హ్మ్. వెతికాను. హ్మ్. అదే.
ఇదిగోండి ఇవి కాయంతో పువ్వులు ముద్దండి. ఇది
మొద్దో మరి ఏంటో ఇదిగోండి చూడండి.
ముద్దండి, ఇంత ఇలాగే వస్తుంది ఇది. ఇది కూడానండి మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒలిస్తే మీకు అందంగా మంచి షేప్ వస్తుంది అనమాట.
హ్మ్. స్నేక్ ప్లాంట్, ఇండోర్ మొక్కలు.
ఇది బాగుందండి. ఇది కూడా బలం ఎక్కువ పెడితే పొడుగు వెళ్ళిపోద్ది, కొంచెం బలం తక్కువ పెడితే కుదయించి ఉంటుంది.
<laughs> దీనికి ఏమి వేయనండి పాపం.
మీ ఇందులో మాత్రం చక్కగా ఇవన్నీ కూడా బాగానే అమర్చుకున్నారండి.
<laughs> అండి.
ఈ బొబ్బాయి బాగా కాయాలంటే నేను ఒక చిట్కా చెప్తానండి. మీరు కిచెన్ వేస్ట్ జాగ్రత్త చేశారు కదా, దీన్ని మనం ఇలా మట్టి కొంచెం తీద్దామండి.
అవునండి. హ్మ్.
ఇలా తీసి ఇలా కన్నాలున్న డబ్బానే ఒకటి తీసుకోండి.
ఆ!
చూసారా, మీరు ఆల్రెడీ రెడీగా ఉంచారు. దీన్ని ఇంకా కొంచెం
లోతుగా.
లోతుగా కూడా చేయొచ్చు, లేదంటే ఇలా హాఫ్ కూడా చేయొచ్చు, పర్వాలేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏమేమి కిచెన్ వేస్ట్ జాగ్రత్త చేశారో అవన్నీ అన్ని రకాల ఉండేటట్టు చూసుకోండి. అవే ఉండాలని అనుకోవద్దు, మీ దగ్గర ఆ రోజుకు ఉన్న రకాలన్నీ కూడా తీసుకోండి, ఆ డబ్బాలో వేసుకోండి. అలాగ అన్ని రకాల ఫుడ్డు మనకి సి విటమిన్స్, బి అని ఏవో చెప్తారు కదా, అవన్నీ కూడా ఉండేటట్టు మనం చూసుకోవాలి. మన మొక్కలకి కూడా హెల్త్ బాగోవాలి అంటే మనం ఇలాంటివన్నీ ఇవ్వాలి. పూత పుయ్యటానికి మనకి ప్రతి మొక్కకి కూడానండి సి అంటే పుల్లగా ఉన్న వస్తువుల్ని ఇవ్వాలి. ఇలా ఇచ్చండి, ఏమీ చేయవసరం లేదండి, ఇలా పెట్టేయండి. ఇది ఉంది కదా, ఇప్పుడు దీంట్లో కాస్త మట్టి వేయండి. ఇదిగోండి, ఇలా వేసి మట్టే మూత అండి, మూత కూడా అవసరం లేదు. అయితే కొన్ని నీళ్ళు వేయండి, OWDC నీళ్ళు కానీ లేదంటే మీకు బియ్యపు కడుగుని కానీ. మీరు OWDC వాడతారా?
వాడతానండి.
ఇలా వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేయండి. దీంట్లోకి వానపాములు ఈ బెజ్జంలోంచి ఈ కుండీలోకి వస్తాయండి. ఇది కంపోస్ట్ అయిపోతుంది. మీకు ఇది ఒక నెల రోజుల్లో కంపోస్ట్ అయిపోతుంది. అయిపోయాక ఈ కంపోస్ట్ని తీసుకెళ్ళి మళ్ళీ మీరు ఏదో ఒక మొక్కకి, ఒక మలబెర్రీ లేదా ఒక కరివేపాకు చెట్టు, దేనికో దానికి చిన్న గొయ్యి తీసుకుని ఇది వేసేసుకుని మళ్ళీ కొత్తగా వేసుకోండి.
వేసేయాలి.
ఇలా మీకు పురుగులు రావండి.
ఓకే.
మెయిన్ కారణం ఏంటంటే పురుగులు రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
మీకు సులువు అనిపించిందా?
చాలా సులువు అనిపించిందండి.
అదండి, ఎందుకంటే మనం కష్టపడొద్దు.
ఇదేంకానే మీరు మా ఇంటికి వచ్చి ఇలాగ చెప్పారు, ఇంకెంతగానో నేటండి బాబోయ్.
మీరు ఎలా వేస్తారో చూపించండి మన వాళ్ళకి.
నేను అండి ఫ్రూట్స్ అవి తింటాము. మీ పద్ధతి చూసి ఇదిగోండి ఆల్రెడీ వేసాను.
వేసేయండి వేసేయండి.
చూసా.
ఇదిగోండి, ఇది తీగజాతి మొక్క. వారు చేసే పద్ధతి కూడా చూపిస్తున్నారు నాకు.
ఇది మాధవి గారి పద్ధతి, నేను నేర్చుకున్నాను.
<laughs> అవునా?
అవును.
చాలండి, మనకి ఎప్పుడు కూడా బయటికి కనిపించకూడదు ఎలా చేసిన పద్ధతుల్లో.
ఇదిగోండి ఇలా నొక్కేస్తాను అంతేనండి.
అది అంతే. ఇది అందులో కొంచెం OWDC వేయండి. అది లేదు అనుకున్న వారు బియ్యపు కడుగు వేసుకోండి, పుల్లటి మజ్జిగ కూడా వేయండి. ఈ మీరు నమ్మరు కానండి, చిక్కుడుపాలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. నేనైతే కొయ్యలేను బాబోయ్ అన్నాను, అందుకే కొయ్యలేదు.
బయటకుండి
వర్షంతో మాత్రం వీడియో అయితే అయిపోతుంది.
<laughs> ఇదిగోండి మీరు చెప్పిన పద్ధతి ఏనండి. ఇగోండి
ఇదిగోండి, అంతేనండి. అదే మనీ వేసేయండి కాస్త. మీరు టీ పొడి కూడా వేసుకోవచ్చు ఇందులో.
ఇగోండి.
మీరు ఒకరోజు ఏం చేస్తారంటే, ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు టీ పొడిని తెస్తారంటున్నారు కదా, అన్ని డబ్బాల్లోనే ఒక్కొక్క డబ్బాకే టీ పొడి బాటిల్ పెట్టేసుకుని పైన కొంచెం మట్టి వేసేసుకుని మూత వేసేయండి. టీ కాచిన టీ పొడి పనస్తారున్నా ఏం బెంగలేదండి, పనస్తారతో పని లేదు, ఏమీ కాదు, వేసుకోవచ్చు.
అలాగే ఇగోండి.
ఏంటంటే మనకి ఎక్కువ రోజులైతే పురుగులు ఉండవు, తక్కువ రోజులైతే పురుగులు ఉంటాయని నెల రోజులు ఉంచమంటున్నాం అంతే.
ఓకే.
నీకు అర్థమైందా? ఇది వేసేసుకుని పచ్చిది మనం అందులో వేయటం వలన కూడా మొక్కకి మంచి హెల్తీగా ఉంటుంది. ఇందులోంచి వాటర్ వస్తుందండి, ఆ వాటర్ మొక్కలకి చాలా బలం.
అవును. చూసారు ఫ్రెండ్స్, మాధవి గారి దగ్గర ఉండి కూడా ఎలాగ మొక్కలు పెంచాలి, ఎలా చేయాలని కూడా నా చేత చేయించారు. ఇంతకన్నా మనకి ఏం కావాలండి? ఇలాంటి వాళ్ళు ఉంటే మన మొక్కలు కాదండి, ఏకంగా ఒక అరెకరం కొనుక్కొని తోట కూడా పెంచేసుకోవచ్చు. ఇలాంటి మనకి హెల్ప్.
మనకు తెలుసా, మనకే ఈ ఒక్క డాబా అరెకరంలో పండేవన్నీ కూడా పండుతున్నాయి.
చెప్పండి.
ఎందుకంటే నేను వ్యవసాయం చేసేదాన్ని కాబట్టి తెలుస్తుంది నాకు.
అవునండి.
అరెకరంలో ఏం పండుతాయో అవన్నీ కూడా మనకి ఈ తోటలో పండుతున్నాయండి. ఎందుకంటే మేము వ్యవసాయం చేసేవాళ్ళం కాబట్టి మాకు తెలుసు.
ఈ స్లాబ్లో ఇంకా కొంచెం రేకు షెడ్ ఉందండి, అయినా కానీ ఇన్ని పంటలు పండిస్తున్నారంటే అది కూడా తోట అయితే మొత్తానికి ఇంకా గంపల లెక్కన కోస్తారేమో.
లేకపోతే ఇంకా <laughs>
హోటల్లో ఉన్న టీ పొడి అండి ఇది. మన ఇంట్లో అయితే కొంచెం వస్తుంది కదా, ఇది ఎండబెట్టారటండి. ఇది ఎలా వాడాలండి అని నన్ను అడిగారండి. మీరు ఒక గుప్పుడు తీసుకోండి, ఇదేనండి అన్ని ఇప్పుడు ఏవేవో అమ్ముతున్నారు చూసారా, అవన్నీ ఇందులో ఉన్నాయనుకోండి.
ఆ!
ఇలా మీరు చిన్న గొయ్యి తీయండి, చిన్న మరీ ఎక్కువ అంత అవసరం లేదు, కొంచెం తీసేసి ఆ గుప్పుడు అంత వేసేయండి.
హ్మ్. చాలు. హ్మ్.
అలా అదే ఎరువు ఏంటనుకున్నారు, అదే ఊరి అనుకోండి, అదే అమ్మోను అనుకోండి, అన్నీ అయ్యే అంతే అయిపోయింది.
హ్మ్.
మనీ ఇంకా కోసరా అండి. పచ్చి తోటంతా కూడా ఇలా ఎండిపోయిన టీ పొడి అండి. మరి పచ్చిదైతే ఏగలో అలాంటివి వచ్చే అవకాశం ఉంది, అందుకే ఎండబెట్టి. ఈ కాయలు కాస్తాయండి, మరి నాకే ఫోటో పెడతారు మీరు. చూసారా కాయలు కూడా చాలా బాగున్నాయి. ఇవి కొయ్యొద్దు, ఎప్పుడు వంటకే మొదలెడతారో అప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టేసి గ్యాస్ మీద పరిగెట్టుకొచ్చి కోసుకోండి.
ఇంతకి మా తోట హెల్తీగా ఉందా లేదా చెప్పండి మాధవి గారు?
ఫ్రెండ్స్ మీరు నేను చెప్పడం కాదు, ఈ సైజు ఏ చెట్టుకి ఈ సైజు చెట్టుకి మీరు చెప్పండి ఎలాగుంది అన్నదే. అలానే అంత ఈ టమాటాలు వచ్చాయి చూసారా, ఇది హెల్దీగా ఉందా లేదా అన్నదే అనిత గారి కంటే చెప్పండి. మరి కొంచెం డౌట్ పడుతున్నారు. పాదులేటి ఏమేటి సూపర్గా ఉన్నాయండి నాకైతేని. వర్షంలో కూడా సూపర్ సూపర్గా ఆంటుంది, చీకటిగా ఉన్నా. అదిగోనండి నున్న బీర బాగా కాసిందండి.
చాలా బాగా కాసిందండి.
అది ఫ్రిడ్జ్లో కూరగాయలు బాగా పండుతాయండి, డౌటే లేదు.
ఫ్రిడ్జ్‌లోనే. ఆ! ఇంకా నేను మడిలు కట్టకుండా ఈ ఫ్రిడ్జ్ ప్లానింగ్ మీదే.
జామ చెట్టు చూసారా, ఇప్పుడు కావాలంటే అప్పుడు చేయొచ్చు. ఇది చూసారా జామ చెట్టు చూసారా, ఫ్రిడ్జ్లో వేశారు.
పూత కూడొచ్చింది.
పూత చూసారా ఎలాగుందో, చెట్టు అంతా పూత. ఇక జామ చెట్టు పువ్వు అయితే చాలా బాగుంటుందండి, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. అయితే ఇదే ఫస్ట్ టైమా మీరు జామ చెట్టుకి పువ్వులు బాగా రావాలంటే మీకు టిప్ చెప్పనా?
ఆ! చెప్పండి.
ఇంత పొడుగు ఉంది కదా, ఇది కాడ ఇక్కడికి ఇలా గిల్లేయండి.
అన్నీనా అండి ఇలాగా?
ఇలా అంత జానడున్న కొమ్మని గిల్లితే అక్కడే మనకి మీకు ఇలా ఇలా మొగ్గ వస్తుంది.
ఆహా!
ఇలా మొగ్గున్నది వద్దు మనీని.
ఓ ఓకే. ఓకే.
దీనికి కూడా మీరు ఎరువులు నేరుగా ఇచ్చేసారు.
ఆ! కొంచెం కిందన కొబ్బరి పీచు ఏసి, తర్వాత మట్టి గెత్తం.
అదిగోనండి ఇది మందే, ఇది మందే ఫ్రిడ్జ్.
మీదే. మీదే.
చెప్పండి
ఫ్రిడ్జ్ కాన్సెప్టు, కొబ్బరి పీచు కాన్సెప్టు మా నేను కొంచెం అడుగున కొబ్బరి పీచు ఏసి, గెత్తం మట్టి కలిపింది ఏసానండి.
ఎలా నింపేద్దని చెప్పండి. వేసారు.
మీరు చెప్పేలాగా కొంచెం కొంచెం నేరుగా గొయ్యి తవ్వేసి కిచెన్ వేస్ట్ ఏస్తుంటాను. ఓడబ్ల్యూసి ద్రావణం వేస్తుంటాను.
మీకు రిజల్ట్ అయితే జామ చెట్టు బాగా చెప్పింది.
ఆ! చాలా.
ఎన్నాళ్ళయిందండి మొక్క?
ఆ ఇంచి ఇది ఏప్రిల్, మేలో ఏసానండి మొక్క.
ఆహా, అబ్బా బాగుంది, చాలా బాగా వచ్చేసింది.
అంతే ఏప్రిల్, మేలో ఏసాను. దగ్గర ఏప్రిల్, మేలో ఏసాను. చిన్న చెట్టండి. ఇంత చెట్టే.
ఇది ఎలా వాడతారు మీరైతే?
నేను మొక్కకి ఏమైనా చీమలు, చిన్న చిన్న చీమలు అలాంటివి ఉంటే మొక్కకి ఇలా జల్లుతానండి. ఇలాగా. అది చిన్నప్పుడు మా నాన్నగారు ఏసేవారు అప్పుడప్పుడు చూసాను.
అవునవును, పసుపు కూడా బాగానే పనికొస్తుంది, ఇలాగే పనికొస్తుంది పసుపు.
ఆ! అది నాకు తెలుసు.
ముందు కొంచెం వాటర్ వేసి అయితే మనకి మట్టిలోని కొంచెం ఫంగస్ లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి బూడిది ఇలాగా అలా అలా కొంచెం అంతే చాలు.
ఆహా! అనేసి. అవును. ఇలాగా. హ్మ్.
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వర్షం వచ్చే సమయంలో బాగా ఉపయోగపడుతుంది మనకి.
ఆహా! ఓకే.
ఇలా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. అలా కూడా బూడిద ఉపయోగపడుతుంది మనకి. ప్రతి దానికి కూడా బూడిద వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
హ్మ్.
పూత రాలిపోయిన దానికి కూడా బూడిద ఉపయోగపడుతుంది. ఈ చెట్లకి వేయండి, ఎందుకంటే కనిపించని పేని మన మొక్కలకి కొంచెం పేను బంక పట్టిందంటే ఇది ఉపయోగపడుతుంది బాగా.
మాది అదేనండి.
కానీ ఎండ కాసినప్పుడు బూడిదగానే ఉంటే కొంచెం వాటర్ జిమ్ముకోవాలి ఒక రోజు పోయాక, అంతే అండి.
హ్మ్.
ఇలా బూడిద ఇన్ని రకాలుగా కూడా వాడుకోవచ్చు.
ఓకే అమ్మ.
ఇలాంటి సులువుగా ఎన్ని రకాల మీరు ఇంకింతే వాడతారు.
ఇంతే వాడతానండి. ఇంకేమైనండి.
ఎరు నాకులా చామంతి మొక్కలకు కూడా పేను ఉంటుంది కదండి, దాన్ని కూడా వాడుకోవచ్చు.
<chuckles> అవునండి.
మొక్కని కూడా చక్కగా స్టాండ్లు అయితే ఇవి ఉపయోగించారా?
అవునండి. ఇవి ఆన్‌లైన్‌లో బుక్ చేశానండి.
ఎంతండి ఇది?
ఇది 12 వస్తాయండి. 200.
అవునా, నిజమండి, స్ట్రాంగ్గా ఉన్నాయే.
ఆ! చాలా స్ట్రాంగ్ ఉంటుంది. చూసారు కదా!
నాకు లింక్ పంపించండి, మన ఛానల్లో ఎవరికైనా కావాలంటే పెడదాము, తీసుకుంటారో నేను కూడా తీసుకుంటానండి.
బరువైనవి. ఆ! లింక్ చాలా బావుంది. ఎంత బరువైనా సరే కాసేస్తుందండి.
బాగుంది.
అవును.
ఎన్నండి అవి అన్నీ?
12 ఉంటాయండి.
12 ఉంటాయా?
10, 12 ఉంటాయి.
బాగున్నాయండి, బాగున్నాయి.
రెండు.
అవును, అవసరానికి చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు.
చాలా ఎందుకంటే బరువైనవి కూడా చూడండి. ఆ టబ్బు చూడండి ఎంత బరువుందో కాసింది.
అది బ్లాక్ గిన్నె 100 రూపాయల గిన్నె.
హ్మ్.
అమ్మ పర్వాలేదు, అయితే తీసుకోవచ్చు.
అన్నీ కాసేస్తాయి. అదిగోండి దానిమ్మ చెట్టు 20 లీటర్ అది.
అగో చూసారా, ఇవన్నీ కూడా ఇలా అండి.
ఆ!
ఒకరి దగ్గరికి వస్తే ఒక ఐడియా ఉంటుంది.
ఇదిగోండి.
బకెట్లు చూడండి, ఇదిగోనండి ఇలా.
స్టాండ్.
అందుకేనండి మీరు అంటుంటారు కదా ఎప్పుడు మన గార్డెన్లోనే వీడియో తీయండి అంటారు. అంటే నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి? చక్కగా ఇలా వచ్చాను కాబట్టి మీకు పసుపు ఇందులో వేసుకోండి, బాగుంటుంది.
వేసుకుంటాను తప్పకుండా.
తప్పకుండా మీరు అన్నీ కూడా ఎలా ఉడకబెట్టాలో నేను అవసరమైతే ఫోన్ చేస్తే నేను చెప్తా. బాగుందండి మీ గార్డెన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కువ అన్ని పువ్వులు లేకపోయినా ఎవరో ఓపికను బట్టి వాళ్ళ మొక్కలు అయితే పెంచుకోవాలి. చామంతి మొక్కలు ఏం రంగండి?
ఇది ఇంకా తెలియలేదు. ఒకళ్ళు ఇచ్చారు వేసాను. ఇంకా కలర్ తెలీదు. రావాలి.
పచ్చిమిర్చి కూడా బాగానే ఉన్నాయి.
బానే వచ్చాయి. హార్వెస్ట్ చాలా చేశాను.
మీరు పుల్లటి మన మీరు బూస్ట్ తయారు చేస్తున్నారు అన్నారు కదా, ఆ బూస్ట్లో కూడా కొంచెం ఓడబ్ల్యూడి చేసి ఊరబెట్టుకుని ఆ నీళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఆ!
కొంచెం పసుపు వేసుకుని వేసుకోండి, పసుపు వేసి వేసుకోండి.
ఆ! ఓకేనండి.
పచ్చిమిర్చికి వారానికి ఒక్కసారి అవి ఇస్తే మనకి ఆకుముడత రాకుండా ఉంటుంది.
హ్మ్. స్ప్రే
వచ్చాక చీన్ని బాధపడాలి మనం.
స్ప్రే చేయాలండి?
స్టాండ్ మాత్రం చాలా ఎత్తుగా చేయించారండి, బాగుందా?
అది ఒక్కటి చాలా బాగా ఎత్తుగా చేశారు.
బాగుందండి. అలాగే మన దాని పక్కన ఇంకో వరుస పెట్టుకోవచ్చు, మీరు బకెట్లు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చండి.
హ్మ్.
మీరు ఒకటే కొమ్మ ఒకటే చెట్టు అన్నారు కదా, ఇది ఎన్నవుతాయో మీరే చూదురు కానీ.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇది గుబురుగా ఉన్న చెట్టు కాస్త నాశ అయిపోద్ది, కానీ పైన సిగుర్లు లాగటం వలన గిల్లటం వలన మన ఇది గుబురు అయిపోద్ది. ఇదిగోండి ఎన్ని చెట్లు వచ్చాయో చూసుకోండి. ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి, ఈ రెండు ఇలా ఉంచేద్దాం. ఇవే మనకే ఎక్కువ అవుతాయి. ఇవి మనీ పక్క నుంచి సిగుర్లు వచ్చేస్తాయి. ఇది పైన ఒక గిల్లేసుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి కొమ్మలు వస్తాయి. ఇది మనకి గుబురుగా అయిపోద్ది. ఇప్పుడు మనం ఒక కనకాంబరం తోట అయిపోద్ది. కానీ ఇవి కూడా అవసరం లేదు, ఇలా గిల్లేసుకుని ఈ మొదలు ఇది పెడితే సరిపోద్ది మనకి. మేము కనకాంబరం తోట అయితే అనితా గారికి చేసేద్దాం.
నేను కుండీలు మాట్లాడండి.
సూపర్గా ఉండండి మరి, పెట్టండి.
హ్మ్.
ఇదిగోనండి మనమే వేసి వెళ్ళిపోదాము. రెండు వేస్తున్నానండి ఇందులోని, ఒక కుండీలో ఇంకోటి వేద్దాం, సరిపోద్ది. ఇంతేనండి. ఎంత సులువో చూసారా. ఇది నేనైతే కొన్ని వందల మందికి ఇచ్చాను ఈ మొక్కల్ని. ఇలా వచ్చింది కదండి, పక్క నుంచి కొమ్మ వస్తుంది కదా, ఈ కొమ్మే దీనికి ఏర్లు మనీ ఎగస్ట్రా వస్తాయి, మనీ వేసుకోవచ్చు. ఈ కనకాంబరం అయితేనండి ఎండకు తట్టుకుంటుంది, వానకు తట్టుకుంటుంది, మనం ఎరువులు వేయకపోయినా కొంచెం నిలబడుతుంది. కానీ ఆ విత్తనంతో మొక్క మాత్రం చాలా నీరసం అయితే అయిపోద్ది. నీరు ఎక్కువైనా పాడైపోతుంది, నీరు తక్కువైనా పాడైపోతుంది. అందుకే నేనైతే దీన్నే పెంచుతానండి. ఇది దానికి విత్తనాలు ఉండవు. వర్షంతో నీళ్ళు వేస్తున్నానని తిడుతుందేమోనండి బాబు. ఏంటమ్మా నెత్తంటే పైనుంచి వర్షం వస్తుంటే కింద నుంచి నీళ్ళు వస్తున్నావు అంటున్నారా? మరి ఇప్పుడే నాటాను కదా అందుకు. అనిత గారు వేసే విధానం చాలా సులువు అనిపించింది, కానీ ఇక్కడ నేను చూస్తుంటే నన్ను నేనే చూసుకున్నట్టు అనిపించింది.
<giggles>
ఎందుకంటే అన్నీ కూడా నేను ఎలా చేస్తున్నానో అలాగే చేశారు. చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఇంకా ఎన్ని మొక్కలు పెంచుకున్నా సులువైన పద్ధతి నేర్చుకోవాలని చక్కగా మీకు కావలసిన మొక్కలనే పెంచుకోండి.
అవును.
మనం ఎంత పెంచుకోవచ్చో అంత పెంచవచ్చు. అయితే మీరు ఒక ములగ చెట్టు వేసుకోండి.
ములగ చెట్టు షాప్ ఎనకాతల ఉందండి.
ఉందా? అయితే ఇంకా గొడవలేదు. మనకి ములక ఆగు కోసమే ముఖ్యంగా మనకి ఉంటే అవసరం లేదు.
అందుకే. ఆ! ఉందండి. ఆ! ఉందండి.
నేల ఉన్నవారు వేసుకుంటే బాగుంటుంది. మీ పెరటి తోట కూడా చూపించాను కదండి, చాలా బాగుందండి. ఆ డెకరేషన్ కూడా ఇంకా బాగుంది. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. అనిత గారి తోట ఎలా ఉందన్నది మీ అందరూ కూడా చూసి మీకు సులువైన పద్ధతిలో మొక్కలు పెంచుకుంటారని నేను ఇంత దూరం వచ్చి గార్డెన్ అయితే చేశానండి. మీ తోట అయితే ఆరోగ్యంగా ఉందండి, హెల్దీగా ఉంది.
హ్మ్. అదే నాకు కావాలి.
ఆ ఆరోగ్యం కూడా మీకు కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
<laughs> Thank you. Thank you అండి.
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
అందరికీ హ్యాపీ గార్డెన్. మిమ్మల్ని కలిసినందుకైతే ఇంకా మహా ఆనందంగా ఉంది.
<laughs> ఇది మాత్రం నిజమే. అది మేళాకు వచ్చారు, మేళా నుంచి మా ఇంటికి వచ్చారు.
ఇది నిజమే.
నిజంగానండి వైజాగ్లో ఐశ్వర్య గారు కానీ, ఇక అనిత గారు కానీ, అటు రమామహేశ్వర్ గారు కానీ, స్వరూప కానీ, వీళ్ళందరూ కూడానండి నన్ను ఒక ఇంటి మనిషిలా కాదండి, ఆత్మీయురాల్లా చూశారు. నాకు చాలా చాలా అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అది నా అక్క.